Hi hello welcome to Mahi Media. నేను మీ ఎస్పీఆర్. Mahi Media ప్రేక్షకులకు ముందే thank you. Ten K plus subscribers అయిన సందర్భంగా మీకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీరు మరింతగా మమ్మల్ని ఆదరించాలని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు టాపిక్లోకి వెళ్దామా? ఎలాగైతే వినాయక చవితి సంబరాలు అంబరాన్ని అంటే పదిహేనవ రోజుకు చేరుకుంది. నెమ్మదిగా సంబరాలు హడావిడి తగ్గిపోతుంది. ఇంకా కొంతమంది బాయ్ బాయ్ గణపతి అంటూ నిమజ్జనం పేరుతో గణపతిని తన పిన్ని ఒడిలోకి పంపిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మీకు విషయం చెప్పాలి. హైదరాబాద్లో గణేశులు ఎంతో ఫేమస్, ఆయన లడ్డూలు కూడా అంతే ఫేమస్. లడ్డూల గణపతికి లడ్డు అంటే అంత ఇష్టం మరి. అందుకే ఆయనతో పాటు పూజలు అందుకున్న లడ్డుకి కూడా ఈ మధ్యకాలంలో విపరీతమైన క్రేజ్ వచ్చేస్తుంది. వందల్లో పలికే పాట వేలల్లోకి, వేలల్లో నుండి లక్షల్లోకి, లక్షల్లో నుండి కోట్లల్లోకి వెళ్తుందంటే ఆ లడ్డూల క్రేజ్ సూపరో సూపర్. లడ్డు నీ క్రేజే క్రేజప్ప. హైదరాబాద్లో రికార్డులు సృష్టిస్తున్న గణేష్ లడ్డూల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది కూడా మాకు వచ్చిన రిపోర్ట్ను బట్టి. ఓకే, మీ అందరికీ బండ్లు కూడా తెలుసు కదండి. అక్కడ జాగిల్ రిస్మాండ్ విల్లాస్లో లడ్డు వేలంపాట ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. అక్షరాల ఒక కోటి ఎనభై ఏడు లక్షలు. మరి అది లడ్డు క్రేజ్, తగ్గేదేలే అంటుంది గణేశుడి లడ్డు. ఇకపోతే మన బాలాపూర్లో ముప్పై లక్షల ఒక వెయ్యి, సూపర్ కదండి. ఇక మాదాపూర్ my homes బుజ్జాలో ఇరవై ఏడు లక్షలు. ఇకపోతే మన బాలాపూర్లో ముప్పై లక్షలు ఒక వెయ్యి, సూపర్ కదండి. కొంపెల్లిలో అపర్ణ మెడోస్ ఇరవై తొమ్మిది లక్షల పదివేలు. శంకర్పల్లిలో విఠలేశ్వరుడి దేవాలయం వద్ద పన్నెండు లక్షల యాభై వేలు. అలాగే అత్తాపూర్ భక్త సమాజ్ పదకొండు లక్షల పదహారు వేలు. ఉప్పర్పల్లిలో వీరాంజనేయ స్వామి దేవాలయంలో పది లక్షలు. చేవెళ్ళ ఖానాపూర్లో ఆరు లక్షల అరవై మూడు వేలు. బాచుపల్లిలో బడా గణేష్ ఆరు లక్షల రెండు వేలు. శంకర్పల్లి పరవేదాలో నాలుగు లక్షలు. ఇలా లడ్డు తన సత్తాని హైదరాబాద్ నలుమూలల కాదు కాదు ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో చాటుకుంది. మరి మీ ప్రాంతంలో ఎంత వేలం పలికిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాము. మీరు అందివ్వాలని అనుకున్న మీ ప్రాంతాల లడ్డు విలువను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారుగా. మరోసారి వినాయక నిమజ్జన శుభాకాంక్షలు. మరో మంచి కంటెంట్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. అంతవరకు సెలవు. నమస్కారం. జై గణేష, జై జై లడ్డు గణేష.